కలకత్తాలో ఏమండి పది మంది అంత ఘోరంగా ముక్కు నుంచి రక్తం వస్తుంది కళ్ళ నుండి రక్తం వస్తుంది ఏడుపు కూడా ఏడవలేనంత పరిస్థితుల్లో ఆమె ఏడుస్తుంటే గుండెంతా ఒకలా అయిపోతుందంటే ప్రాణం కదండి ప్రాణం ఏం సాధించాడండి మనిషి అత్యాచారం చేశారు పది మంది నిజం ఏంటంటే నిజం చెప్తున్నారు డాక్టర్లు చెప్తున్నారు చనిపోయాక రేపు చేశారట ఎంత ఘోరం అండి చనిపోయాక రేపు చేశారా ఎందుకెలా ఎందుకు ఇలా అయిపోయారు ఆనం పోయ కూడా వదిలిపెట్టరా ఆరు నెలల పసిగుడ్డును అత్యాచారం చేస్తారా ఎందుకు సమాజం ఇలా మారుతుందో తెలుసా బైబుల్ని దేవుణ్ణి పక్కన పెట్టి సైన్స్ గొప్పది సైన్స్ గొప్పది సైన్స్ గొప్పది సైన్స్ గొప్పది ఆ సైన్స్ నీకు దేవుడి గురించి చెప్పదు భక్తి గురించి చెప్పదు ఎథిక్స్ చెప్పదు విలువలు నేర్పదు అందుకేలా అయిపోతున్నారు పిల్లలకు మీరు ఏమి నేర్పుతున్నారు వాడు సండే స్కూల్కి వెళ్ళకపోయినా పర్వాలేదు వాడు బైబుల్ చదవకపోయినా పర్వాలేదు చార్టర్డ్ అకౌంట్స్ చదవాలి ఇంజనీర్ అవ్వాలి ఈ రోజు ఏం లేదు నీ జీవితం ఎందుకో నీ జీవిత గమ్యం ఎక్కడికో చెప్పలేదు మధ్యలో వదిలేసింది చివరికి నువ్వు చస్తావు ఇదే నీ ఆ మనకు ముగింపు లేదు ఈ శరీరములోనికి తల్లి గర్భంలో వచ్చిన మనం దైవంగా దైవంగా మరో అద్భుతమైన దేహాన్ని ధరించుకుని శాశ్వతమైన ఆ లోకంలో